నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. Ramji Ram అనేది ఉత్తర దేశ గ్రామీణ ప్రాంతాల్లో పలకరింపు. పాత హిందీ సినిమాల్లో పాత్రలు కలిసేటప్పుడు ఇలాగే ముందుగా అభివాదం చేసుకునేవారు. అయితే బాలీవుడ్ రాను రాను డీ గ్యాంగ్ చేతిలోకి వెళ్ళిపోవడంతో హిందీ సినిమా మొత్తం భారత సంస్కృతి నుంచి దూరంగా జరిగిపోయింది. మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో జీ ram ji పిలుపు అలవాటు చేయడానికా అన్నట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పేరు మార్చి విబి జీ ram ji అని పేరు పెట్టారు. అంటే Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission. Rozgar అంటే ఉపాధి, అజీవిక అంటే జీవనభృతి అని అర్థం. కొత్త ఉపాధి హక్కు చట్టంలో తీసుకున్న ఐదు మార్పులు. నెంబర్ వన్, హామీ ఇచ్చిన వేతన ఉపాధి రోజుల సంఖ్యలో పెరుగుదల. విబి జీ ram ji bill ప్రకారం ఒక్కో గ్రామీణ కుటుంబానికి ఆర్థిక సంవత్సరంలో కమ్యూనల్ పని కోసం నూట ఇరవై ఐదు రోజుల ఉపాధి హామీ ఇస్తుంది. ఇది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం క్రింద ప్రస్తుతం వంద రోజుల నుంచి పెరిగింది. నెంబర్ టూ, కేంద్రం రాష్ట్రాల మధ్య నిధులు పంచుకోవడం. ఇది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో కేంద్రం పని కోసం పూర్తి వేతన బిల్లును భరిస్తుంది. కానీ విబి జీ ram ji bill ప్రకారం ఈశాన్య రాష్ట్రాల, హిమాలయ రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీల కోసం కేంద్రం రాష్ట్రం తొంభై ఈస్టు పది నిష్పత్తిలోను, మిగిలిన రాష్ట్రాలు మరియు లెజిస్లేచర్ ఉన్న యూనియన్ టెరిటరీలు అరవై ఈస్టు నలభై నిష్పత్తిలోను ఖర్చులు భరించాల్సి ఉంటుంది. Number three, normative allocation. Labour budget స్థానంలో కేంద్ర ప్రభుత్వం ప్రతి ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర వారీగా ఆబ్జెక్టివ్ పారామీటర్ల ఆధారంగా నార్మేటివ్ అలొకేషన్ను నిర్ణయిస్తుంది. దాని ప్రకారం నిధులు విడుదల చేస్తుంది. ఈ అలొకేషన్ను మించిన ఖర్చులు రాష్ట్రాలు చేస్తే ఆ ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. నార్మేటివ్ అలొకేషన్ అంటే కేంద్రం రాష్ట్రానికి ఇచ్చే నిధుల పంపిణీ. నెంబర్ ఫోర్, ఈ మార్పు అత్యంత ముఖ్యమైనది. వ్యవసాయ పనులకు కార్మికులు అందుబాటులో ఉండే విధంగా వ్యవసాయ ఋతువుల కాలంలో ఉపాధి హక్కు ఆపివేయడం. మొదటిసారిగా బిల్ ఉపాధి హక్కును ఆపివేయడానికి అవకాశం ఇస్తుంది. వ్యవసాయ ఋతువుల్లో అంటే పంటలు విత్తు మరియు కోత సీజన్లలో కార్మికులు వ్యవసాయ పనులకు అందుబాటులో ఉండడానికి అని వ్యవసాయ పనులు ప్రకటించిన పీక్ సీజన్లలో గ్రామీణ ఉపాధి పథకం పనులు చేపట్టకూడదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వ్యవసాయ కాలాలను ముందుగా ప్రకటిస్తాయి. స్థానిక వ్యవసాయ అవసరాల దృష్ట్యా ఇవి జిల్లాలు, బ్లాకులు, గ్రామీణ పంచాయతీలు లేదా ఆగ్రో క్లైమాటిక్ జోన్ల వారీగా మార్చవచ్చు. ఇవి ఒక ఆర్థిక సంవత్సరంలో మొత్తం అత్యధికంగా అరవై రోజులకు మించి దాటకూడదు. నెంబర్ ఫైవ్, వారానికి ఒకసారి వేతనాల చెల్లింపు. కొత్త బిల్ ప్రకారం ప్రస్తుతం ఉన్న పదహైదు రోజుల్లో చెల్లించాలి అనే నిబంధన బదులు పని పూర్తయిన తర్వాత వారానికి ఒకసారి లేదా గరిష్టంగా రెండు వారాల్లోపు చెల్లించాలి.
ఆలస్య చెల్లింపులు ఉంటే సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం డైలీ ఆలస్య పెనాల్టీ ప్రస్తుతంలాగే ఉంటుంది. కొత్త బిల్లు అవినీతిని అరికట్టే చర్యలపై దృష్టి సారించింది. ఒకటి, చేయని పనులు చేసినట్లుగా చూపడం, ఫేక్ వర్కర్స్ జీతాలు క్లెయిమ్ చేయడం తగ్గించడానికి రాష్ట్రాలపై కూడా ఆర్థిక భారం పెట్టారు. ఇక రెండు, ఏఐ ఆధారిత ఫ్రాడ్ డిటెక్షన్. ఇక మూడు, స్ట్రాంగర్ సోషల్ ఆడిట్స్ ప్రతి గ్రామ పంచాయతీకి సంవత్సరానికి రెండుసార్లు జరుగుతాయి. ఇక నాలుగు, రియల్ టైం డాష్బోర్డ్ జీపీఎస్ ఆధారిత పనులు మానిటరింగ్. ఇక ఐదు, అన్ని వస్తువులు ఒక యూనిఫైడ్ నేషనల్ రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాక్లో మ్యాప్ చేయడం. ఇది ఫేక్ వర్కర్స్ను గుర్తించడం, చేసిన పనే మళ్ళీ చేసినట్లుగా చూపించడం అరికడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే పూర్వం నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం భరించేది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అలసత్వం, అవినీతి పట్టించుకోకపోవడం జరిగేది. ఇప్పుడు వాటి వాటా కూడా ఉంది కాబట్టి స్కీమ్ పక్కాగా అమలయ్యి అసలైన లబ్ధిదారులకు లాభం చేకూరుస్తుంది అని కేంద్రం భావిస్తుంది. ఈ బిల్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టింది, ఇంకా పాస్ అవ్వలేదు, ఇక పాస్ అవ్వాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.